Hi guys, good evening, welcome to my live. లైవ్లోకి అయితే అందరు వచ్చేయండి గైస్. కాసేపు అయితే సరదాగా అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? డన్. గిన్నెలు ఎందుకు పెట్టినావురా? అయ్యో లే, ఇదైతే అంత కలిపెత్తా అంటాడు. గట్టిగానే కొడుతున్నాడు, దెబ్బ బాగానే తాకుతుంది.
నువ్వు ఒక్క పిసంటే ఇగో చాలా దెబ్బ.
ఒరే,
చాలా తింటే చాలా దెబ్బలు.
ఇది నాదే.
అది ఫోన్ చేయనన్నా.
నేను.
ఏం కావాలి?
అదే నువ్వు స్నానానికి గిట్ట పోయినప్పుడు అయితే లిఫ్ట్ చేస్తాడు.
దయ్యం పెట్టుతా.
ఇది తింటా. ఏ, వాడిని ఎందుకు కొడుతున్నావురా? ఈయనకి ఏమైంది నీకు? Hi guys, good evening, welcome to my live.
మళ్ళా
ఇలా పెట్టొద్దా అవి? సపరేట్ పెట్టుకోవాలి.
మళ్ళీ కాటన్ బాక్స్ రెండు మురుకులు ఇస్తున్నావా?
సరే ఇద్దాం, రేపు షాప్ కాడ కొనుక్కుందాం కానీ రా నాని. ఎందుకు నాన్న నన్ను కొడుతున్నావు?
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి.
Hi guys, good evening, welcome to my live. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ చేయండి గైస్. అది ఆడబెట్టి, అది ఎగ్గే.
వేరే తెచ్చుకో.
నేను చాలా పెట్టుకుంటా ఇది.
ఏవి?
అది మొత్తం ఇంకా పొట్టులుగా ఉన్నాయి.
ఇరా.
ఇది పెట్టుకో.
ఏయ్ పట్టు. ఫోన్ తీసి వీడియో తీస్తా.
అరే.
ఏమన్నా మళ్ళీ డాన్సు.
నేను కాసి అని అంటే పిల్లలు అదిరిపోతారు, కొడతారు.
చూడండి గాయస్, మా వాడు ఎట్లా కొడుతున్నాడు.
అంటే
ఒరే ఒరే, వదిలిపెట్టు వదిలిపెట్టురా, శవం ఊడిపోతుందిరా.
చూసినారా?
బర్ర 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 బర్రక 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 బర్రక.
శవం ఏమైంది వీనికి? శవం ఊడిపోతుంది కాదు. అబ్బబ్బబ్బబ్బ.
మళ్ళీ నువ్వు రెండు మనుకులయ్యి
ఆ,
నిన్ను సవ్వు తీస్తా.
ఇడుసురా ఇడుసురా కొంచెం ఇడిచిండు.
లే, వదిలిపెట్టు.
కర్ర కర్ర కర్ర
ఏయ్ వదిలిపెట్టు.
పర్ర పర్ర పర్రక పర్రక పర్ర. కుర్చీ పతు పతు. అమ్మాయా ఇచ్చిన మంచిగా.
పట్టు నాని, ఇరా దా. ఇవటు నాని. ఒరే జుట్టు వదిలిపెట్టురా,
మళ్ళీ రెండు మలుకులయ్యి.
వదిలిపెట్టు.
రెండు మలుకులయ్యి. రెండు మలుకులయ్యి మళ్ళీ వెనకాల నుంచి పోయి.
ఏంటిది తీస్తావు?
మళ్ళీ నువ్వు రెండు మలుకులయ్యి.
వద్దు. ఇస్తా ఇది తిను, గుడ్డు తిను. గుడ్డు తింటే మంచి బలం వస్తుంది అవునన్నా. రారా.
నా బ్యాగ్లో ఫోర్ బుక్స్ ఉన్నాయి, ఒక బయట ఉందా వెళ్ళవా? ఒక పెన్సిల్ ఎలా జరుగులు రాసుకుంటా.
వద్దురా.
మళ్ళీ రెండు రెండు మురుకులు వెయ్యి.
వదిలిపెట్టు అభి. ఏ దెబ్బ తాకుతుంది.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి.
నువ్వు ఇది గుడ్డు తిని ఇస్తా. గుడ్డు తిని.
ఇప్పుడే.
గుడ్డు తినమ్మా.
ఇప్పుడే.
గుడ్డు తినే ఇస్తా.
ఇప్పుడే.
అట్లనే ఉంటాయి. వదిలిపెట్టురా, వదిలిపెట్టు అభి.
మళ్ళీ నువ్వు రెండు మురుకులు ఇస్తున్నావా?
నువ్వు ఫస్ట్ గుడ్డు తిను. గుడ్డు తిను. వదిలిపెట్టు.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి. ఇయ్యరు. ఆ సలాకుంటే ఇంకో సలాక్ లేదా? అదిగా ఉన్నది రా. ఎందుకు లేదు?
చూడు పొట్టి.
మమ్మీ, అదిగా నేను కొడితే అయిపోయి ఇంకా వాళ్ళ జుట్టు కట్ చేస్తారే.
ఏ ఊకం, పిచ్చి పిచ్చి మాటలు.
ఓకేనా బిగా? నీ జుట్టులా కట్ చేసి, నీ జుట్టులా
ఏ వద్దు.
కట్టు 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 కట్టు. ఫోన్ కట్ కట్ కట్.
అభి వద్దు.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి. అగో కుక్క కుక్క కుక్క. అవి పైకి చూడు ఒకసారి. నెత్తి కట్ చేస్తాయి. కచ్చు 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 కచ్చు.
ఏ అభి.
కట్ చేసిన. మళ్ళీ నువ్వు గుండు బాస చేసేసిన నేను. రెండు మురుకులు బల్లు బుల్లు బుల్లు గుండు చేసా. కప్ప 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 గుండు బాస అయిపోయినా.
లేవురా పొట్టి.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి.
వదిలిపెట్టరా.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి. ఇయ్యరు. నాది ఇప్పుడు అంత అట్లెందుకంట? ఆహా.
కృష్ణ, ఏ నీకు దెబ్బలు పడతాయి ఇక.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి.
నేను వదిలిపెట్టు జుట్టు.
మళ్ళీ రెండు మురుకులు వెయ్యి ఇప్పుడు.
కప్పు.
ఒరే లే అభి. అబ్బబ్బబ్బా. మావాడైతే జుట్టు అంతా తీసి పడేసిండు. పిల్లగాడికి ఏమైందో. ఒక్క లైక్, ఒక్క లైక్ కాలే. ఓకేనా, బాయ్ గైస్. వదిలిపెట్టి ఈడైతే నా జుట్టు వెనకాలనే పడిండు మా వాడైతే. ఉన్నదే గిత్త కొత్తిమీర రా దేవుడా అంటే కొత్తిమీర అంటే. ఓకేనా, బాయ్ గైస్.
అర్థమే కదా ఇది.